వస్తుంది కదా నీకు? జగన్కే నీ ఓటు?
జగన్ రాకుంటే.
ఈరోజు గడప గడపకు మన ప్రభుత్వం అనే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ నిర్ణయం, ప్రతి పేద ఇల్లును సందర్శించి వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకుంటూ, ఈరోజు మన ఆదోని నియోజకవర్గంలో మన జయమనోజ్ రెడ్డి గారు ప్రతి గడపకు వెళ్ళి ప్రభుత్వ సంక్షేమ పథకాలు వాళ్ళకు అందుతున్నాయా లేదా అని తెలుసుకొని సంబంధిత అధికారులకు ఆదేశాలు ఇస్తూ, ఏ ఒక్కరు కూడా మా పాలనలో సంక్షేమ పథకం అనే పథకం అందరికీ అందాలని, ఒక్కరు కూడా రాలేదు అనే మాట రాకూడదని విస్తృతంగా ప్రతి గడపకు వెళ్ళి ప్రచారం, గత ప్రభుత్వాలకు భిన్నంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పాలన అందించినారు కాబట్టి సంక్షేమ పథకాలు గత ప్రభుత్వాల కన్నా వేగంగా ఇస్తూ రాబోయే 2024లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలందరూ కూడా ఆశీర్వదిస్తే మళ్ళా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చుకున్నట్లయితే రెట్టింపు పథకాలు ప్రజలందరూ కూడా అందజేయడం జరుగుతుందని మా నియోజకవర్గం ఇన్ఛార్జి జయమనోజ్ రెడ్డి గారు ప్రజలకు తెలుపుతూ ముందుకు వెళ్తా ఉన్నారు. అలాగే అందులో భాగంగా ఈ 23వ వార్డులో దాదాపుగా 4 కోట్ల రూపాయల వరకు ఖర్చు చేసి ఇక్కడ సీసీ రోడ్లు అయితేనేమి, డ్రైన్లు అయితేనేమి, మంచినీటి వసతి అయితేనేమి అనేక రకాలుగా ఈ వార్డులు అభివృద్ధి చేస్తూ ముందుకెళ్ళడం జరిగింది. సాయి ప్రసాద్ రెడ్డి గారు ఈ వార్డులో అనేక ప్రజలందరూ కూడా టిడ్కో హౌసెస్ అయితేనేమి, జగనన్న కాలనీ అయితేనేమి, ఇలాగ అనేక రకాలుగా పట్టాలు ఇచ్చి ఈ వార్డులో ఎక్కువ స్లమ్ ఏరియా ఇది, అందరూ కూడా కష్టపడి బతికేవాళ్ళు ఈ వార్డులో. ఎందుకంటే వ్యాపారస్తులు లేరు ఇక్కడంతా, పనులకు కూలి పనులకు వెళ్ళి బతికేవాళ్ళు కాబట్టి వాళ్ళందరికీ కూడా సంక్షేమ పథకాలు అందాలని సాయిప్రసాద్ రెడ్డి గారు అయితేనేమి, జయమనోజ్ రెడ్డి గారు అయితేనేమి నిరంతరం జగనన్న ఈరోజు ప్రజల వద్దకే పాలన తెచ్చినాడు కాబట్టి ఆ పాలన అంతా కూడా ప్రజలకు అందాలనే ఉద్దేశంతో ఈరోజు గడప గడపలో భాగంగా 23వ వార్డులో తిరగడం జరుగుతూ ఉంది. ఈ 23వ వార్డులో దాదాపు ఇన్ని కోట్ల రూపాయలు ఖర్చు చేసినాం కాబట్టి గతంలో ఏ ప్రభుత్వాలు కూడా ఇంత అభివృద్ధి చేయలేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో వచ్చిన వెంటనే దాదాపు ఈ వార్డులోనే 4 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. నా పేరు వి దేవా, వైఎస్ఆర్సీపీ ఆదోని పట్టణ అధ్యక్షులు.
అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చిన వైఎస్ఆర్సీపీ నాయకులకు, బంధువులకు, నా యొక్క మిత్రులకు, గత నిన్నటి నుంచి రెండో రోజు కొనసాగుతుంది గడప గడప. మాకు వచ్చిన వైఎస్ఆర్సీపీ నాయకులు మా వెన్నంటూ ఉండి నడిపిస్తున్నారు. గతంలో కంటే ఇప్పుడు మెరుగ్గా భాస్కర్ రెడ్డి కాలనీ కానీ, వైఎస్ఆర్ కాలనీ కానీ, భీమిరెడ్డి కాలనీ కూడా 4.5 కోట్ల వ్యవస్థతో వీటికి అభివృద్ధి కార్యక్రమాలకు మనోజ్ రెడ్డి గారు అలాగే సాయి రెడ్డి గారు చొరవతో ఈరోజు మాకు అన్ని పనులు ముందుండి జరిపిస్తున్నారు. కాబట్టి ప్రతి పని ఏ చేసినా కూడా కార్యక్రమాలు ముందుండి ఏదున్నా కూడా చేయూత కానీ, ఇంకోటి కానీ, అమ్మఒడి కానీ ఏది వచ్చినా కూడా కార్యక్రమాలు ముందు జరుపుతున్నారు. కానీ వెన్నంటి వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రతి ఏమైనా ఇబ్బంది ఉంటే మాకు చెప్పండి నుండి నడిపించి నాకు నాలుగు ధన్యవాదాలు. కానీ ఇంకా ముందుకు కూడా పనులు చేయడం ముందుకు వస్తారు. ఫస్ట్ అయితే జగన్మోహన్ రెడ్డి 2019 నుంచి సీఎం అయి కుర్చీలో కూర్చున్నాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు గడప గడప వెళ్ళాలని చెప్పి ప్రతి ఎమ్మెల్యేకి 175 కాన్స్టిట్యున్సీల్లో ఖచ్చితంగా తిరగాలని ఏ ముఖ్యమంత్రి చెప్పుడు. అటువంటి ముఖ్యమంత్రి కార్యకర్తలతో పని చేపిస్తున్నాడు, ఎమ్మెల్యేలతో పని చేపిస్తున్నాడు, నాయకులతో పని చేపిస్తున్నాడు. ప్రతిరోజు గడప గడప తిరగాల్సి వస్తుంది. కాబట్టి ఇప్పుడు ఎలక్షన్స్ దగ్గరకు వస్తాయి కాబట్టి తెలుగుదేశం వాళ్ళు ఖచ్చితంగా బూచోళ్ళ మాదిరికి వస్తారు. బాబు షూరిటీ గ్యారంటీ అని. భవిష్యత్తు వాళ్ళకి గ్యారంటీ లేదు. ఫస్ట్ వాళ్ళ గ్యారంటీ తర్వాత చూసుకోమని. ఫస్ట్ ఈ రోజు ఎలక్షన్ల ముందు వస్తున్నారు వాళ్ళు. కానీ 4.5 సంవత్సరాల కరోనా కూడా ప్రతి ఇంటికి అమ్మఒడి నిలబడలేదు. ఏ ఏ రాష్ట్రంలో కూడా ఇలాంటి కార్యక్రమాలు జరగలేదు. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా హృదయ ధన్యవాదాలు. అలాగే కూడా రేపు గడప గడప అయిన తర్వాత కూడా 40 లక్షలతో ఖచ్చితంగా డ్రైనేజ్ డ్యామేజ్ ఉండే రోడ్లు కూడా వేస్తామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. 23వ వార్డు ఇన్ఛార్జ్ టి గోవిందరాజులు.